శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా దేవీ భాగవత ప్రవచనములు అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, jaganmata వైభవము, మణిద్వీప వృత్తాంతము, శుకజనకుల సమాగమము, శుకుని వెంట వ్యాసులు పర్వెత్తుట, ఒక చదువురాని వాడు అమ్మ అనుగ్రహమున వాక్సిద్ధి బడసిన వృత్తాంతము మున్నగు ఘట్టములను వారు కథాపరముగానే కాక శ్రీ విద్యా రహస్యోన్మీలనముతోనూ జీవిత సాధనతోనూ జోడించి ముచ్చటించిరి. ఇప్పుడు ఈ చెప్పిన అంశాలన్నీ అండి దేవీ భాగవతంలో ఉన్నటువంటి అంశాలు. అమ్మవారి మణిద్వీప నివాస వైభవ వృత్తాంతము మరపురాని దివ్యానుభూతిని ప్రసాదించినది. jaganmata కరుణను కళ్లకు కట్టించిరి. మణిపూరకమే మనలోని మణిద్వీపమట. శుకయోగీంద్రుని అవధూత తత్వము, విదేహుని వైరాగ్యము ఇప్పటికిని మా ఎదలందు నిలిచిపోయినవి. శ్రీరామ మంత్ర జపమున కష్టనష్టములకు గురియగుటకు కారణము జపించిన వారి శీలలోపములే గాని రాముడు కాదు. రామనామము ఎల్లరునూ కీర్తింపనగును. ఏమండి, రామనామము ఎవరు కీర్తించాలి? దీనికి అర్హత ఎవరు? ఆడవాళ్ళు చెప్పుకో అనొచ్చా లేదా? ఫలానా వాళ్ళ కులం వాళ్ళు అనొచ్చా? ఫలానా వాళ్ళ మతం అదేమి లేదటండి. ఎవరైనా కీర్తింపవచ్చట రామనామం, ఎవరైనా నామం చేసుకోవచ్చట రామనామాన్ని. ఆనందము యొక్క వివిధ దశలను విశదీకరించిరి. వారి ఉపనిషత్తు ప్రవచనములు వేదకాలము నాటి మహర్షుల సన్నిధిని, ఆనాటి వాతావరణమునందలి పరమ పవిత్రతను సంకల్పించినవి. మాస్టర్ గారు స్వయముగా వేద విజ్ఞాన సౌరభమును ఆఘ్రాణించి మనకందించిన వారయ్యు. మహనీయులెవరైనా ప్రసంగించు సందర్భములందు వినయ విధేయతలతో అందు పాల్గొనడివారు. మాస్టర్ అండి అంత వేద విజ్ఞాన సౌరభాన్ని కూడా అందించేటువంటి వారైనటువంటి మాస్టారు ఎవరైనా పెద్దలు మహనీయులు ఎవరైనా ప్రసంగించేటువంటి సందర్భంలోటండి వినయ విధేయతలతో పాల్గొనేవాళ్ళట. వాళ్ళ ఉపన్యాసానికి వెళ్ళి చక్కగా వినేవాళ్ళటండి. వినయ విధేయతలతో అందు పాల్గొనడి వారు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఉదాహరణకు పూజ్యులు స్వామి చిన్మయానందులు గుంటూరు పట్టణము వేంచేసి ప్రభుత్వ మహిళా కళాశాల యందు సాయంకాలము పూట గీతా ప్రవచనములను, ఉదయమున హిందూ కళాశాల ఏకాదండయ్య పంతులు హాలులో ఉపనిషత్ ప్రవచనములను కావించిరి. ఇతరులలోని సుగుణ విశేషములను ప్రస్తుతించు సహృదయులు వారు. స్వామి చిన్మయానందులు వేదధర్మమునకు చేయుచున్న సేవను మాబాంట్లతో చెప్పి బహుదా ప్రశంసించిరి. వారప్పటికీ సాందీపని విశ్వవిద్యాలయము నెలకొల్పుట జరుగలేదు. నెలకొల్పబోచున్నారని అప్పటికే వారి సంకల్పము వార్తలలోనికి ఎక్కినది. మాస్టర్ గారు యువకులను వేదధర్మమునందు మేలుకొలుపునట్టి ఈ కృషి వారినెంతో అలరించినది. మాస్టర్ గారు నన్ను ఆ రోజులలో హనుమాన్ అని ఎంతో తీయగా పిలిచేటివారు. పున్నయ్య శాస్త్రి గారిని అటండి ఆ రోజుల్లో హనుమాన్ అని పిలిచేవాళ్ళట మాస్టరు. ఎవరితోనైనా మా హనుమాన్ అని నన్ను గూర్చి ప్రస్తావించటివారు. అయితే అప్పటి నా ప్రవర్తన వానర చాంచల్య బుద్ధికి సంబంధించినదై ఉన్నదే కాని ఆంజనేయుని భక్తి నాకెక్కడిది? అయినను శ్రీవారట్లు నన్ను సంబోధించుటలో రెండు అర్థములు కలవని వారే వివరించిరి. మొదటి అర్థము నా అప్పటి వానర చాంచల్యమునకు సంబంధించినది. రెండవది భావిలో నేను హనుమంతుని వంటి మహాభక్తుడను కావలియుననడి వారి దివ్య ఆశంసనమునకు ప్రతీక అయినది. వారి దివ్యాసి ఫలముగా నేను తదనంతర కాలమున హనుమద్భక్తుడనుగా పరిణమింప పయనము సాగించుట జరుగుచున్నది. గురుకృపయను నౌక సాయమునగాక సంసార సముద్రమును ఎట్లు తరింపగలము?
ఒక పర్యాయము ఒకరికి సంతానము కలుగకుండుటకు కారణము పూర్వజన్మలో అతడు బోయవాడై గర్భవతియగు ఒక ఆడులేడునని కొట్టుటయే అనియు, ఇది మృగశిరా నక్షత్ర సంబంధ దోషమనియు వారు సెలవిచ్చిరి. హెచ్పి బ్లావెట్స్కీ మాత సనాతన విజ్ఞానమును కోశమునకు జ్యోతిశాస్త్రమును తాళపు చెవిని ప్రయోగించి బ్రహ్మ విద్యారత్నమును వెలికితీయు మహనీయుడు 20వ శతాబ్దమున దక్షిణ భారతదేశమున అవతరించునని చెప్పినదనిరి. అప్పటికి శ్రీవారు స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అంటే జ్యోతిర్వేదము అను గ్రంథమును రచించుట జరుగలేదు. పైన బ్లావట్స్కీ మాత జోస్యమును బట్టి మాస్టరు గారే ఆ మహనీయుడగుట నిర్వివాదము కదా అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయితుంది. తర్వాత శకారుడు అనేటువంటి అధ్యాయం అండి. మాస్టర్ గారు ఆంగ్ల పదములను కానీ సంస్కృత పదములు కానీ సుప్రసిద్ధములైనను కాకున్నను చమత్కార కల్పనమునకై కొన్ని సన్నివేశములందు ప్రయోగించుట కద్దు. మాస్టారు సంస్కృత పదాన్ని అయినా సరే ఆంగ్ల పదాన్ని అయినా సరే చమత్కారంగా చెప్పేవాళ్ళటండి. పుస్తక ప్రచురణ సందర్భమున ముద్రణమున జరుగు దోషములకు వారు ముద్రారాక్షసములు అని నామకరణము గావించిరి. పూర్వులు కొందరు అసత్యములను కూడా సంస్కృతములో చెప్పి శ్రోతృజనులను నమ్మింపచూచుటకై దబాయించడివారట. దానికి గుర్తుగా వారొక నానుడిని ప్రస్తావించడివారు. అబద్ధం వా సుబద్ధం వా కుంతీపుత్రో వినాయకః అని కుంతీపుత్రుడు వినాయకుడు కాకున్నను సంస్కృత భాషలో చెప్పుటచే కొందరు జనులు అమాయకముగా నమ్మెడివారుట. ఆధునిక కాలమున కూడా కొందరు నాగరికులమని తమను గూర్చి తాము తలంచువారలు ఆంగ్ల భాషలో ఎవరినైనను అవాస్తవముగా తెలిపినను నమ్మునట్టి మౌఢ్యస్థితిలో ఉండుట మనకెరుకయే. మాస్టర్ గారు మృచ్ఛకటికమను సంస్కృత నాటకమున శకారుని పాత్రను గూర్చి హాస్యస్ఫూర్తితో ఒకసారి ముచ్చటించిరి. ఈతడు రామాయణ మహాభారత గాథలలోని పాత్రలను సన్నివేశములను తారుమారు చేయువాడుట. ఉదాహరణకు ఇతడు సీతాదేవిని కర్ణుడు అపహరించుకుపోయినాడను అనుచుండును. సీతాదేవిని కర్ణుడు తీసుకెళ్ళాడని అంటట ఇతను. మాస్టర్ గారు ఒకదానికొకటి భావించి అయోమయములో పడు వారిని శకారులని హాస్యముగా పేర్కొనిచుండెడివారు.
ఇంతటి హాస్యములోనూ వారిచే మేలమాడబడిన వారికి చక్కిలిగింతలు కలిగి మిగిలిన శ్రోతలతో పాటు వారును ఆనందించుట జరిగేది. అంతేకాక అంత మాత్రమే కాదటండి, శ్రీవారు మేలమాడిన వారి ఆయా లోపములు క్రమముగా త్వరలో సర్దుబాటయ్యేటివి. అగో బలానా అయోమయంగా ఉన్నాడనుకోండి ఒకతను, అతన్ని శకారుడు అనేవాళ్ళు కదండి, అంటే నవ్వేవాళ్ళు, అతను కూడా అందరు నవ్వుకునేవాళ్ళు. అయితే క్రమక్రమంగా అటండి అతనిలో ఆ అయోమయము అనేటువంటిది పోయేదటండి, ఉండేది కాదుట. ఆయా లోపములు క్రమంగా త్వరలో సర్దుబాటయ్యేటండి. ఇది ఒక చిత్రమైన యోగ వికాసము అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీవారి అంతర్యామిత్వ విభూతిలో ఇది ఒక అంశము. ఇట్టి సన్నివేశములు వారి జీవితమున కోకొల్లలు అని అంటూ ఉన్నారండి. ఇంతటితో ఈ శకారుడు అనేటువంటి ఈ అధ్యాయం పూర్తయింది. వేద కవి సమయములు అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, అర్వాచీనములకు పురాణ ఇతిహాసములలోని అంశములకు కవి సమయములకు మూలములను శ్రీవారు వేదమునందును ఉపనిషత్తులందును ప్రదర్శించెడివారు. భగవద్గీతలో శరీరమును రథముతో పోల్చి అర్ధవాదము చేయుట జరిగినది. శరీరియగు జీవుడు రధికుడనియు, ఇంద్రియములు గుర్రములనియు, మనస్సు పగ్గమనియు, అంతర్వర్తియగు ఈశ్వరుడు సారథి అనియు సంకేతింపబడినది. దీనికి మూలము కఠోపనిషత్తునందు గలదు. అయితే యజుర్వేదమునందలి రుద్రసూక్తమునందు పరమేశ్వరుని నుతించుచు ద్రష్టలగు ఋషులు ఆతనిని రథములుగాను, రథపతిగాను, అరధునిగాను కూడా వర్ణించుచూ కీర్తించిరి. ఇచట రథములనగా శరీరములనియు, రథపతి అనగా శరీరమునకు ప్రభువగు ఈశ్వరుడనియు, అరధుడు అనగా శరీరమును దాల్చినను శరీరము తానుగాక దానికి అతీతుడగు జీవుడనియు సంకేతార్థమును శ్రీవారు వివరించిరి. ఇట్టి జీవునే ఆదిశంకరులు సౌందర్యలహరిలో అనంగుడు అని వర్ణించుట జరిగినది.
వేద పురాణ ఇతిహాసములలో ఋషులు దర్శించిన పదములకు సమానార్థకములుగా ఆంగ్ల పదములను వారు అతికినట్లుగా దర్శించడివారు. విరాట్ శరీరుడగు స్వామిని గూర్చి మాస్టర్ గారు cosmic man అని తెలిపెడివారు. ఈ స్థితిని దైవానుగ్రహమున ప్రతి మానవుడు అందుకొనవచ్చునని సెలవిచ్చిరి. చిత్రముగా తదనంతర కాలమున 1983లో గుంటూరులో భారతీయ విద్యాభవనమునందు మాస్టర్ గారిని నుతించుచు ఆంగ్లమున professor Shri Amarendra E.K the cosmic man అను శీర్షికన ఆంగ్ల పద్యావళిని ఆసువుగా గానము చేసిరి. ఈ సభలో పాల్గొని ఈ పద్యావళిని ఆలకించి ఆనందించిన వారి భాగ్యము అమరేంద్రునకు అందినది అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారు మహాగహన విషయములను కూడా తేలిక ఉపమానములతో పోల్చి విశదీకరించడివారు. ఉదాహరణకు పురుష సూక్తమున ముగ్గురు పురుషులు కీర్తింపబడిరి. మొదటి పురుషుని ఉత్తమ పురుషుడు లేక పురుషోత్తముడు అందురు. ఇతడు గుణాతీతుడు, సృష్టికి అతీతమైన అంతర్యామి. ఇతడే నారాయణుడుగను సదాశివుడుగను కీర్తింపబడెను. ఇక రెండవ పురుషుడు విరాట్టు, సృష్టిలోని అంతర్యామి. ఇతడు సగుణ పరబ్రహ్మముగా భావించబడుచున్నాడు. సగుణ పరబ్రహ్మము అండి రెండో పురుషుడు వచ్చేసి విరాట్టు పురుషుడు, సృష్టిలో ఉన్నటువంటి అంతర్యామి. సగుణ అంటే సగుణ పరబ్రహ్మము, నిర్గుణుడుగాడు ఇతను. మొదటి పురుషుడేమో సృష్టికి అతీతమైనటువంటి అంతర్యామి, ఈ రెండవ పురుషుడు సృష్టిలోని అంతర్యామి. అదండి తేడా. ఇతడే వాసుదేవ శబ్దవాచ్యుడు. ఇతడే మరల జీవుడుగా అవతరించుచున్నాడు. ఇక జీవుడు మూడవవాడు. మొదటి వానినే ఉత్తమ పురుషుడనియు, రెండవ వానిని అక్షర పురుషుడనియు, మూడవ వానిని క్షరపురుషుడనియు గీతలో పేర్కొనబడినది. మాస్టర్ గారు మూడవ వానిని చొక్కాతోనూ, రెండవ వానిని చొక్కాయందున్న ప్రత్తితోనూ, మొదటి వానిని చొక్కాగా రాకముందున్న వట్టి పత్తితోనూ పోల్చిరి. అదటండి.
కనుక జీవుడు మూడవవాడు. మాస్టర్ ఏం చెప్పారు? మూడవ వాడిని చొక్కా అనుకుంటే కనుక మనం రెండవ వాడు చొక్కా ఎందున్న ప్రత్తి. చొక్కా దేంతో తయారవుతుందండి? పత్తితో పేనిన దారాలతోనేగా తయారయ్యేది. కనుక చొక్కా ఎందుకు పత్తి దాగి ఉంది కదండి, మనకి కనిపించకపోవచ్చు. పత్తితోనే దారం తయారు చేయబడింది, ఆ దారంతోనే చొక్కా తయారు కాబడింది. కనుక ఈ చొక్కాలో దాగి ఉన్న పత్తి ఏదైతే ఉందో అది రెండవ పురుషుడండి. ఈ చొక్కా కనిపించేస్తున్నటువంటి ఈ ఆకారము, ఈ చొక్కా ఏమో మొదటి పురుషుడు, మూడవ వాడిగా చెప్పబడినవాడు. రెండవ వాడిగా చెప్పబడిన వాడేమో చొక్కా ఎందున్న పత్తి అని అనుకుంటే గనక ఈ మొదటి వాణిని చొక్కాగా రాకముందున్న వట్టి ప్రత్తితో పోల్చిరి. చొక్కాగా రాకముందున్నటువంటి ప్రత్తి, పొలంలో ఉన్నటువంటి ప్రత్తి ఏదైతే ఉందో అది మొదటివాడు అని అనుకోవచ్చు అంటున్నారండి. ఇట్లే కుండ ఉదాహరణయు. జీవుడు కుండ వంటివాడు, అంతర్యామియగు విష్ణువు కుండయందున్న మట్టి వంటివాడు. సృష్టికతీతమైన పరబ్రహ్మము అంటే నారాయణుడు కుండగా రాకముందున్న వట్టి మట్టి వంటివాడు. కనుక ఇంతటితో ఈ అధ్యాయము పూర్తవుతుంది. వేద కవి సమయములు అనేటువంటి అధ్యాయము. తర్వాత రేపు మనము ప్రసాదో మూర్తి సంచరః అనేటువంటి అధ్యాయంలోకి రేపు ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.